తనను తాను చంపుకుంటున్నటువంటి వాడు ఆనందంతో నవ్వుతూనే చంపుకుంటాడు? ఎవరు చంపుకోరు. The person who is committing suicide is not doing happily and smilingly. With ఎంతో దుఃఖము, ద్వేషము, కోపము, తట్టుకోనంతటి ఒక బాధ అవన్నీ ఉంటేనే కదా చేస్తాడు. కానీ అప్పుడు అటువంటి మనస్థితిలో తను శరీరాన్ని వదిలితే వచ్చే జన్మ ఆ మనస్సులో చివరిలో ఏ థాట్ అయితే ప్రబలముగా ఉన్నదో దానికి అనుసరించే అక్కడ మరల మరొక శరీరానికి మార్గం, హైవే దొరుకుతుంది. ప్రిడామినెంట్లీ ఆ థాట్. అందుకని అక్కడ దుఃఖంతో మరలా వాడి జన్మ మొదలవుతుంది. ఎందుకంటే దుఃఖంతో అక్కడ ఎండ్ అయింది కదా, దుఃఖంతో మొదలవుతుంది. ఇది తెలియక ఇంతటితోటి.